హైటెక్ సిటీ సరికొత్త హంగులు అద్దుకుంటుంది. ఫ్లైఓవర్ ప్రయాణ మార్గాలే కాదు, ప్రాంగణాలు రూపుదిద్దుకుంటున్నాయి. గార్డెన్స్, స్వతంత్ర పోరాట యోధులు, జాతీయ నేతల చిత్రాలు, ప్రకృతి సోయగాలతో నగరవాసులను ఆకర్షించే పైవంతెనలు ఇప్పుడు క్రీడా మైదానాలకు వేదికలవుతున్నాయి. క్రీడాకారులకు 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా నగరంలోని పలు ఫ్లైఓవర్ల కింద ఆటలు ఆడేందుకు ట్రాక్లు ఏర్పాటు చేస్తున్నారు.
నగరంలో క్రీడా ప్రాంగణాలు లేకపోవడం ఒక ఎత్తైతే, మరోవైపు ఏర్పాటైన క్రీడా ప్రాంగణాల్లోనూ సరైన వసతులు లేక నిరుపయోగంగా ఉంటున్న పరిస్థితి ఉంది. ఇలాంటి నగరంలో ఫ్లైఓవర్లు ఇప్పుడు ఆటల వేదికగా కానున్నాయి. ఫ్లైఓవర్ల కింద ఉన్న ఖాళీ స్థలాలు క్రీడా మైదానాలుగా తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటి వరకు ఖాళీ స్థలాల్ని కేవలం గార్డెనింగ్, పార్కులు, వాహనాల పార్కింగ్ కోసం మాత్రమే వినియోగించేవారు. ఇప్పుడు ఆట స్థలాలుగా మారనున్నాయి. తొలిసారిగా హైదరాబాద్ లో కేపీహెచ్పీలో వీటిని ఏర్పాటు చేస్తున్నారు. నెక్సెస్ మాల్ ముందున్న ఫ్లైఓవర్ కింద మల్టిపుల్ గేమ్స్ ఆడుకునే విధంగా క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ తరహా మైదానాలు ఇప్పటి వరకు కేవలం ముంబై వంటి నగరాల్లో మాత్రమే ఉండేవి. ఇప్పుడు నగరంలో ఫ్లైఓవర్ గ్రౌండ్లకు నాంది పలుకుతున్నారు. 18 లక్షల వ్యయంతో 11,500 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఎకో డిజైన్స్ సంస్థ ప్రతినిధులు వీటిని అభివృద్ధి చేస్తున్నారు. పనులు తుది దశకు చేరుకున్నాయి. వివిధ క్రీడల్లో పేరుగాంచిన వారి ఫోటోలు ప్రాంగణం చుట్టూ ఏర్పాటు చేస్తున్నారు. పటిష్ట ఫెన్సింగ్ తో పాటు వివిధ డిజైన్లతో అందంగా తీర్చిదిద్దారు. క్రీడా మైదానాలకు సంబంధించి పనులు తుది దశకు చేరుకున్నాయి. వచ్చే నెలలో వీటిని వినియోగంలోకి తీసుకురానున్నారు. 24 గంటలు స్పోర్ట్స్ ఏరియా క్రీడాకారులకు అద్దె ప్రాతిపదికన అందుబాటులో ఉండనున్నాయి. కేపీహెచ్పీ నెక్సెస్ మాల్ ముందు ఫ్లైఓవర్ కింద ఏర్పాటు చేసిన క్రీడా మైదానంలో 2 కోర్టులు ఏర్పాటు చేశారు. వీటిలో cricket, basketball, shuttle, volleyball, badminton, football తో పాటు చిన్నారుల కోసం స్కేటింగ్ వంటివి ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలకు, పెద్దలకు ఇలా వేరువేరుగా ప్రాంగణాలను ఏర్పాటు చేశారు. మైదానాలు అద్దెకివ్వడమే కాకుండా ఇందులో క్రీడాకారులకు శిక్షణ సైతం ఇవ్వనున్నారు. ఇక్కడే సమావేశాలు ఏర్పాటు చేసుకునే విధంగా ట్రాక్స్ ను కూడా తీర్చిదిద్దారు. ఫ్లైఓవర్ల కింద ఏర్పాటు చేస్తున్న క్రీడా మైదానాలు కేపీహెచ్పీతో పాటు నగరంలో మరికొన్ని ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో పార్కింగ్, ఇతరత్ర వసతులపై ఇప్పటికే అధికారులు కసరత్తు పూర్తి చేశారు. ఫుడ్ కోర్టులు, క్రీడా సామాగ్రి, అలాగే క్రీడాకారులు వస్తువులు భద్రపరుచుకునేందుకు లాకర్లు, ఇంకా మొబైల్ టాయిలెట్లు వంటివి ఏర్పాటు చేయనున్నారు. ఇలాంటి మైదానాలు స్థానికంగా ఉండే క్రీడాకారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని క్రీడాకారులు అంటున్నారు.
నగరంలో ఎన్నో ఫ్లైఓవర్స్ ఉన్నాయి. మెయిన్ సిటీస్లో అయితే ఫ్లైఓవర్స్ కింద మాత్రం ఓపెన్ ప్లేస్ ఉన్న దగ్గర గార్డెనింగ్కి, పార్కింగ్కి మాత్రం యూజ్ చేస్తూ ఉంటారు. కానీ కూకట్పల్లిలో మాత్రం టెక్నాలజీ ముందుకు వచ్చిందనే చెప్పాలి. కూకట్పల్లిలో ఫోరం మాల్కి ముందు ఉన్న ఫ్లైఓవర్ అయితే మల్టిపుల్ క్రీడలకు కేర్ ఆఫ్గా ఏర్పాటు అయ్యింది. నగరంలో ఇది ఉండడం మాత్రం తొలిసారిగా అని చెప్పాలి. క్రీడాకారులకు ఇక్కడ 24 గంటలు అందుబాటులో ఉంటుంది. ఇప్పటి వరకు ఫ్లైఓవర్ కింద ఏదైతే గార్డెనింగ్, పార్కింగ్, పార్క్స్ కానీ వాహనాల కోసం మాత్రమే వినియోగించుకునేవారు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే వివిధ క్రీడల్లో పేరుగాంచిన వారి ఫోటోలు ప్రాంగణం చుట్టూ ఏర్పాటు చేశారు. పటిష్ట ఫెన్సింగ్ తో పాటు వివిధ డిజైన్లతో, రంగులతో అందంగా తీర్చిదిద్దారు. వాహనాల పార్కింగ్ తో పాటు ఫుడ్ కోర్టులు, క్రీడా సామాగ్రి, క్రీడాకారుల వస్తువులు దాచుకునేందుకు లాకర్లు, మొబైల్ టాయిలెట్స్ అన్ని ఏర్పాట్లు చేశారు. కేపీహెచ్బి నెక్లెస్ మాల్ ముందు ఫ్లైఓవర్ కింద ఏర్పాటు చేసిన క్రీడా మైదానంలో 2 కోర్టులు ఏర్పాటు చేసే వీటిలో cricket, basketball, shuttle, volleyball, badminton, football తో పాటు చిన్నారులు స్కేటింగ్ చేసేందుకు వీలుగా కల్పిస్తూ మార్కింగ్ పూర్తి చేశారు. ఏర్పాట్లు కూడా దాదాపు ఇక్కడ పూర్తి అయినాయి అని చెప్పాలి. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళ వారికి వేర్వేరు క్రీడల శిక్షణ ఇస్తున్నారు. అయితే స్పోర్ట్స్ మీట్లు, ఇతరత్ర సక్సెస్ మీట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయనే చెప్పాలి. అయితే విజువల్స్ లో చూసుకున్నట్టయితే మనం ఇక్కడ హైదరాబాద్ లో ఎంతో టెక్నాలజీ ముందుకు వస్తుందనే చెప్పాలి. మనం ఇది చూసినట్టయితే ఈ బ్రిడ్జ్ కింద ఏదైతే క్రీడాకారులకి సంబంధించి అయితే ఏర్పాటు చేస్తారో ఈ కోర్ట్స్ ని, ఇది చూసినట్టయితే మనం హైదరాబాద్ లోనే ఉన్నామా అనే విధంగా తలపించేలా ఉంది. అయితే క్రీడాకారులకి మాత్రము ఎంతో ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు కూడా వాళ్ళు ఇలాంటి ప్లేసెస్ లో, మెయిన్ ప్లేసెస్ లో, ఇలాంటి దగ్గర ఉన్న ప్లేసెస్ లో వాళ్ళు క్రీడలకి రావడానికి కూడా ఎంతో ఆసక్తి చూపిస్తారని చెప్పాలి. ఇక్కడ ప్రతి ఒక్క ఏర్పాటు చేస్తున్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మాత్రం అతి తొందరలో మాత్రం ఇది ప్రారంభం కానుంది. కెమెరామెన్ వీరబాబుతో సుప్రియ, hmtv, Hyderabad.